అందరికీ నమస్కారాలు రాయదుర్గం నియోజకవర్గంలో ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణ అంశంలో నిబంధనలు పాటించకుండా వెలుగు అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నారు ఆసరా సభల పేరుతో ప్రతి మండలంలోనూ మహిళా సంఘాల సభ్యులను పిలిచి సమావేశాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు నేను నిన్న వెలుగు అధికారులకు ఒకటే అడిగా మెట్టుగోవిందరెడ్డి ఆ సభల్లో పాల్గొంటా ఉన్నాడు అతని ద్వారానే మీరు చెక్కులు పంపిణీ చేస్తూ ఉన్నారు అతను ఏపీఐసి చైర్మన్గా కూడా లేడు ప్రభుత్వ ప్రోటోకాల్కు అర్హుడు కాదు శాసనసభ్యుడిగా కాపురామచంద్రారెడ్డి సభలకు హాజరైతే అతను నిబంధనల ప్రకారం ప్రోటోకాల్ ప్రకారం వెళ్తున్నాడని మేము కూడా అనుకోవచ్చు కానీ మెట్టుగోవింద్ రెడ్డి ఏ హోదాతో ప్రభుత్వ కార్యక్రమాల్లో అతిథిగా పాల్గొంటున్నాడో సమాధానం చెప్పాల్సిన బాధ్యత పైన ఉంది ఇట్లా నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ కార్యక్రమాలను వైసీపీ కార్యక్రమాలుగా మార్చి రాజకీయ ప్రయోజనాలు కలిగించే విధంగా అధికారులు వ్యవహరిస్తున్న తీరు అత్యంత వివాదాస్పదంగా మారుతా ఉంది నేను ఆ రకంగా నన్ను కూడా పిలవండి రెండు వేల నాలుగు తొమ్మిది మధ్య కాలంలో మెట్టుగోవిందెడ్డి రాయదుర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నాడు నేను పద్నాలుగు పంతొమ్మిది మధ్య అంటే తాజా మాజా ఎమ్మెల్యేని కదా నేను నన్నెందుకు పిలవరు అని అడిగితే ఆహ్వానం అందించకపోగా పోలీసు నోటీసు పంపిస్తారు నాకు మీరు అక్కడ కార్యక్రమాలకు పోకూడదని నేను పిలిస్తే పోదామనుకున్నా పిలవలే వాళ్ళు నిబంధనలకు వ్యతిరేకం అది నన్ను పిలవకపోవడం కానీ లేదా మెట్టుగోవింద్ రెడ్డిని పిలవడం కానీ పిలిస్తే ఇద్దరినీ పిలవాలి పిలవకపోతే ఇద్దరినీ మానేయాలి అంతేగాని అధికార పార్టీలో ఉండే మాజీ ఎమ్మెల్యేకి ఒక రకమైన గౌరవం ప్రతిపక్షంలో ఉండే మాజీ ఎమ్మెల్యేకి మరో రకమైన గౌరవం అనేది కరెక్ట్ కాదు కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు దీనిపైన దృష్టి పెట్టి ఈ ప్రోటోకాల్ నిబంధనల ఉల్లంఘన తీరును నిశితంగా గమనించి సంబంధిత అధికారులపైన తగిన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి